ఎప్పటి నుంచో మీకు ఒక మాట చెప్దాం అనుకుంటున్నాను, ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. నిన్న మా వారు గుట్టపాడు వెళ్ళి అమ్మని తీసుకొచ్చారు. వడ్లు కాటా చేశారు కదా ఎప్పుడో, ఆ వడ్ల తాలూకా డబ్బులు బ్యాంకులో పడ్డాయి.
ఇక
అమ్మ వాళ్ళ ఊరు నుంచి ఆటోలు ఎక్కువగా ఇటు రావటం లేదు. ఒకప్పుడు అయితే తిరువూరు నుంచి బంజర్కి, బంజర్ నుంచి తిరువూరికి ఆటోలు అమ్మ వాళ్ళ ఊరు నుంచే వెళ్ళేవి. ఎప్పుడు రావాలన్నా ఒక్కతైనా అమ్మ వచ్చేసేది. ఇప్పుడు అట్లా కాకుండా బైపాస్ రోడ్ మీద ఆటోలు వెళ్తున్నాయి. అమ్మ రావడానికి ఇబ్బందిగా ఉందని
మా వారు ఫోన్ చేసి అక్క బయలుదేరుండు,
నేను తీసుకొస్తాలే అని చెప్పారు. నాన్నేమో పనికి వెళ్తుండు, ఒక అర్ధగంట పని కోసం రోజంతా పని ఆఫ్ చేసుకోవటం ఎందుకులే అని ఈయన వెళ్ళి తీసుకొచ్చారు. బ్యాంక్ వెళ్ళారు, పని అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి అన్నం కూర చేసి అన్నం తిన్నాను. ఇక మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, పోయినసారి ఎట్లే అమ్మ నాన్న రైతు బంధు డబ్బుల కోసం వచ్చారని ఒక వీడియో చేస్తే దానికి ఒకళ్ళు కామెంట్ పెట్టారు, ఆంధ్ర వాళ్ళు వచ్చి మా తెలంగాణ ప్రభుత్వం పెట్టిన పథకం తాలూకా డబ్బులు తీసుకెళ్ళిపోతున్నారు అనమాట అయితే అని కామెంట్ పెట్టారు. ఆంధ్ర వాళ్ళ భూములు తెలంగాణలో ఉంటే వాళ్ళకి రైతు బంధు పథకం వర్తిస్తుందో వర్తించదో నాకు తెలియదు, కానీ మేము మాత్రం తెలంగాణ అండి. ఇక పథకం గురించి మాట్లాడాలంటే పథకాలు ఇవ్వమని మేము అడుక్కోలేదు, వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి వద్దు వద్దు అని డబ్బులు పక్కకు నెట్టే అన్ని ఎక్కువ డబ్బులు అయితే మా దగ్గర లేదు.
వద్దు
ఇంకొకటి ఏంటంటే, మొన్న విజయవాడ దుర్గమ్మ దగ్గరికి పోయామని వీడియో పెడితే చంద్రబాబు నాయుడు ఫ్రీ బస్ పెట్టిండు కదా ఎక్కడికైనా తిరుగుతారని ఒక కామెంట్ పెట్టారు.
తెలంగాణ వాళ్ళు ఆంధ్ర వచ్చి ఫ్రీగా టికెట్ కొట్టమంటే,
లేదు ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వెళ్ళి ఫ్రీగా టికెట్ కొట్టమంటే ఫ్రీగా ఏం కొట్టరండి, ఎక్కడ వాళ్ళకి అక్కడే వర్తిచ్చిద్ది.
ఫ్రీ భద్రాచలం
భద్రాచలం నుంచి విజయవాడ వెళ్ళే తెలంగాణ బస్సే ఎక్కాం, కానీ తెలంగాణ వరకే ఫ్రీ వర్తిచ్చిద్ది.
అండి
విజయవాడకి మేము డబ్బులకే టికెట్ కొట్టించుకొని విజయవాడ వచ్చాము.
తెలంగాణ
తెలంగాణకి ఫ్రీ బస్ వచ్చి ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతుంది. నేను కేవలం సత్తుపల్లి, ఖమ్మం మాత్రమే ఫ్రీ బస్కి వెళ్ళాను. ఏ దేవుడి దగ్గరికి కూడా నేను ఫ్రీ బస్కి వెళ్ళాలి.
ముందు
ముందు ముందు వెళ్తే వెళ్ళొచ్చు, ఇప్పటి వరకు అయితే వెళ్ళలేదు. వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, తప్పేముంది, ఎప్పుడో ఒకసారి వెళ్తామండి. ఫ్రీ బస్ వచ్చింది కదా అని పనులు వదిలేసుకొని, ఇల్లు వాకులు వదిలేసుకొని, డబ్బులు పెట్టే పని లేదు కదా అని ఊర్లు తిరుగుతుంటామా ఏంటి?